The lord. ప్రభునందు అత్యంత ప్రియులైన మీ అందరికీ మెస్సయ్య ప్రార్థనా మందిరం ద్వారా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన ఏమిటంటే, మనము ఈ 2023వ సంవత్సరం ఆఖరిలోకి వచ్చేసాం. అయితే ఈరోజు అనగా 31వ తారీఖు, డిసెంబర్ 31వ తారీఖు రాత్రి 9 గంటలకి మరి వాచ్ నైట్ సర్వీస్ జరుగుతుంది. ఆ తర్వాత కొత్త సంవత్సరంలో మనము ప్రవేశించబోతున్నాం 12 గంటల తర్వాత. మరి నూతన సంవత్సరపు వాగ్దానాలు పొందుకోండి. మీ అందరినీ కూడా ప్రేమతో ఈ యొక్క వాచ్ నైట్ సర్వీస్కి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అంతేకాదు, నూతన సంవత్సరపు ఆరాధనకు మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మెస్సయ్యా ప్రార్థనా మందిరం, రజక కాలనీ, చిలకలూరిపేట. ఏ భేదం లేదు, అందరూ రండి, కలిసి మనం ప్రభుని ఆరాధించి స్తుతిద్దాం. నూతన సంవత్సరపు ఆరాధనకు మీ అందరినీ మరి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.